ఏంటే కళ్ళతో భరతనాట్యం చేస్తున్నావు? వెళ్ళి రెడ్ బుల్ దా, వెళ్ళు.
అమ్మా ఏంటిది?
అరే అరే, ఇది బామ్మదరా, చూసిందంటే చంపేస్తుంది.
ఆ వందేళ్ల ముసల్దానికి ఈ రెడ్ బుల్ ఎందుకే?
అయ్యో గట్టిగా మాట్లాడకరా, అది వినిందంటే మన పని అంతే. అయ్యో ఆ ముసలిది పిలుస్తుందిరా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అమ్మా!
అత్తయ్య గారు.
ఏంటి ఓపెన్ చేసింది? కొంపతీసి విషంగానే కలిపావా?
అయ్యో
విషం కలపలేదా? కొంచెం తాగమ్మా, తాగు.
నేనా?
సరే గాని ఈ కాసుల పేరు చూసావా?
ఆ చూశాను.
ఎన్నేళ్ళైనా చెక్కు చెదరకుండా ఉంది. హా, ఇప్పుడు నగలు ఉన్నాయి, పట్టుకుంటే పుట్టుక్కుమంటున్నాయి.
ఏంటి గుండమ్మ తాళం చెవికి పెట్టుకున్నావు?
ఆ మా ఇంట్లో గుంట నక్కలు ఎక్కడ పెట్టినా తీసేస్తున్నాయిలే, అందుకే ఇదిగో ఇలా పెట్టుకున్నాను.
అవును, నేను చానాళ్ల తర్వాత మీ ఇంటికొచ్చాను గదా, మీ ఇంట్లో సంగతులేంటి?
నీకు తెలియందేముందే, పాపం నా కొడుకు జీవితంలో ఆనందం అనేదే లేదు. ఆ వెంకటేశ్వర స్వామి దయవల్ల వాడి జీవితంలో ప్రశాంతత ఎప్పుడొస్తుందో ఏమో. అంజలి పుట్టిన చాన్నాళ్ళకి ఆది పుట్టాడు. పుట్టగానే తల్లిని పోగొట్టుకున్నాడు. మొదటి కోడలు పేలకుండానే తుస్సుమంటే రెండో కోడల్ని తీసుకొచ్చాడు. అదేమన్నా వస్తా వస్తా ఊరికే వచ్చిందా? బై వన్ గెట్ వన్ ఫ్రీలాగా లక్ష్మీ బాంబుని వెనకేసుకొచ్చింది. ఇక ఇంట్లో ఉన్న బాంబులు చాలవు అన్నట్టు నెల తక్కువగా ఎనిమిది నెలలకే న్యూక్లియర్ బాంబు పుట్టాడు. అమ్మా,
ఏంటి గుండమ్మ ఏంటది?
అయ్యో ఇంట్లో అందరూ చెవిటి మేళాలు. నేను గట్టిగా అరిచాననుకో ఆయుష్ తగ్గిపోతుంది కదా, అందుకే ఈ ఏర్పాటు.
ఏంటి బామ్మా?
అబ్బా, మీ అమ్మ ఎక్కడ తగలబడిందే?
పనిలో ఉంది.
వెళ్ళి పిలుచుకురా పో. ఓహో అబ్బో,
ఏంటి గుండమ్మ, ఈ లక్ష్మీబామ్మ ఇంట్లోనే తిష్టవేసిందా?
దాని గురించి ఏమడుగుతావే? చెప్పులు కుట్టించుకుంటానని వెళ్ళి ఆ చెప్పులు కుట్టేవాడితో పారిపోయింది. వాడు దీని బాధ భరించలేక తన చెప్పుతో తనే కొట్టుకుని ఒక చెప్పుతో దీన్ని ఇక్కడ తీసుకొచ్చి వదిలేశాడు.
అత్తయ్య గారు, మీరు రేడియో రిపేర్ చేయించమన్నారుగా, అతను వచ్చాడు.
ఏరా అబ్బాయి, నిన్న ప్రధానమంత్రి గారి ప్రోగ్రాం మన్ కీ బాత్ వచ్చినప్పుడు తెమ్మంటే ఇప్పుడు తెచ్చావేంటి?
ఈ మధ్య వచ్చిన సర్వే ప్రకారం ముసలి వాళ్ళందరూ సెంచరీలు కొట్టేస్తున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల వయసులో ఉన్న వాళ్ళందరూ తొందరగా పైకెళ్ళిపోతున్నారు.
సర్లే, ఎంతైందిరా?
రెండు వందలు అమ్మగారు.
ఏంటి రేడియో రిపేర్ చేసావా, హెలికాప్టర్ రిపేర్ చేసావా? ఇరవై రూపాయలు వేస్తా, తీసుకుంటే తీసుకో, లేకపోతే వెళ్ళిపో.
ఒక వందైనా.
ఏ ఎక్కువ మాట్లాడావంటే అవి కూడా ఇవ్వను.
ఎక్కువ మాట్లాడితే ముసలిది అది కూడా ఇవ్వదురా బాబాయ్. ఇవ్వండి అమ్మగారు.